YCP TDP rebel ఎమ్మెల్యేలకు స్పీకర్ తమ్మినేని సీతారాం నోటీసులు జారీ చేశారు. ఈ నెల 29న అనర్హత పిటిషన్లపై విచారణకు రావాలని ఆదేశించారు. ఎవరికి వారు స్వయంగా వచ్చి వివరణ ఇవ్వాలని స్పీకర్ తమ్మినేని కోరారు. ఇప్పటికే వివరణ ఇచ్చేందుకు తమకు 30 రోజుల గడువు ఇవ్వాలని వైసీపీ రెబల్స్ కోరారు. వైసీపీ టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలకు స్పీకర్ తమ్మినేని సీతారాం నోటీసులు జారీ చేశారు. ఈ నెల 29న అనర్హత పిటిషన్లపై విచారణకు రావాలని ఆదేశించారు. ఎవరికి వారు స్వయంగా వచ్చి వివరణ ఇవ్వాలని స్పీకర్ తమ్మినేని కోరారు. ఇప్పటికే వివరణ ఇచ్చేందుకు తమకు 30 రోజుల గడువు ఇవ్వాలని వైసీపీ రెబల్స్ కోరారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, వైసీపీ రెబల్స్ మరి ఏమని చెప్పారు? 30 రోజుల గడువు ఇవ్వాలని కోరినట్టుగా తెలుస్తోంది కదా, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
అర్చన, ఇప్పటికే రాజ్యసభ ఎన్నికలకు సంబంధించినటువంటి హడావిడి మొదలైనటువంటి నేపథ్యంలో 2 సంవత్సరాల క్రితం రాజీనామా చేసినటువంటి టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు చెందినటువంటి రాజీనామాని స్పీకర్ ఆమోదించారు. ఆమోదించిన తర్వాత నుంచి రాజ్యసభ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం పైన ఈ వ్యవహారం రాజకీయంగా కూడా కొంతవరకు చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలకి ఎవరైతే రాజీనామాలు సమర్పించారో, లేదంటే పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన అనర్హత వేటు వేయాలని వైసీపీ టీడీపీ పోటాపోటీగా స్పీకర్ని కోరినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన వ్యక్తిగతంగా వచ్చి తమ వివరణ ఇవ్వాలి అని చెప్పి స్పీకర్ కార్యాలయం నుండి ఆయా ఎమ్మెల్యేలకి లేఖ వెళ్ళినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీనిపైన ఇప్పటికే వైసీపీకి సంబంధించినటువంటి రెబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తమకు కొంత సమయం కావాలని చెప్పి 30 రోజులు గడువు కావాలని చెప్పి స్పీకర్ని కూడా కోరినటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఎన్నికలు అంటే రాజ్యసభకు సంబంధించినటువంటి ఓటింగ్ జరుగుతున్నట్లు ఒక అభిప్రాయం ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇది ఎటువంటి పరిణామానికి దారితీస్తుంది, స్పీకర్ దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, స్పీకర్ తీసుకున్నటువంటి తుది నిర్ణయం పైన కొంతవరకు ఉత్కంఠమైనటువంటి వాతావరణం మనకి కనిపిస్తుంది. అర్చన.
Right Harish, thank you very much.